మనం బోడుప్పల్లో ఉన్నాము. ఇది బోడుప్పల్ నుంచి చిలకనార్కి వెళ్ళే దారి అనమాట. ఈ వెహికల్స్ అన్ని ఇటు బోడుప్పల్ నుండి చిలకనార్ వైపు వెళ్తున్నాయి. ఇక్కడ మరి కొద్ది రోజుల్లో హెవీ ట్రాఫిక్ జామ్ కాబోతుంది. దాని కొరకు మరి ఇక్కడ అధికారులు ఆ ట్రాఫిక్ జామ్ అవ్వకుండా ఉండడం కొరకు చర్యలు చేపట్టిరనే చెప్పొచ్చు. అసలు ఎందుకు ట్రాఫిక్ జామ్ అవుతుంది, ఏంటిది అనేది ఇప్పుడు మనం మాట్లాడుకుందాం. ఇదిగోండి, మధ్యలో రోడ్డు మధ్యలో ఇవన్నీ ప్లేస్ చేసినారు. పబ్లిక్కి ఇప్పుడిప్పుడే అలవాటు చేస్తున్నారు. ఇదిగోండి, అటు నుంచి వెహికల్స్ వస్తున్నాయి కదా, చిలకనార్ వైపు నుండి వస్తున్నాయి అన్నమాట. ఇక్కడ అంతా మీరు చూసుకోవచ్చు. ఇంతకుముందుకు ఒక చెట్టు ఉండేది, ఇక్కడ చెట్టు అంతా తీసేసి ఈ ఏరియా అంతా క్లీన్ చేసినారు. అండ్ నైట్ టైంలో కనబడడం కోసము రేడియం స్టిక్కర్ కూడా వేసిర్రు అనమాట. ఇక ఇప్పుడు సబ్జెక్ట్లోకి వెళ్దాం. ఏదైతే ఈ బోడుప్పల్ నుంచి చిలకనార్కి వెళ్ళే దారి ఉంది కదా, ఇది హండ్రెడ్ ఫీట్ రోడ్ అనమాట. ప్రపోజల్ శాంక్షన్ అయింది, చాలా రోజులు అయింది శాంక్షన్ అయ్యి. ఇప్పుడు వర్క్స్ అయితే ప్రారంభమైనాయి అన్నమాట. ఫస్ట్ ఈ బ్రిడ్జ్కు సంబంధించిన పనులు చేపట్టబోతున్నారు. ఈ బ్రిడ్జ్ ఏంటిది, దీని కింద నీళ్ళు ఏంటివి అని అనుకుంటే ఉప్పల్ చెరువులోనికి ఈ వాటర్ అంతా వెళ్ళిపోతాయి అన్నమాట. బోడుప్పల్ చెరువు నుండి ఇది బ్రిడ్జ్. ఈ బ్రిడ్జ్ని కన్స్ట్రక్ట్ చేయబోతున్నారు. సో ట్రాఫిక్ హెవీ అవుతుంది కాబట్టి అలా వస్తున్న వెహికల్స్, ఇప్పుడు మీరు జేసీబీ చూస్తున్నారు కదా, ఆ జేసీబీ క్లీన్ చేస్తున్నారు కదా, అక్కడ ఆ గ్రౌండ్లో నుంచి అలా టర్న్ తీసుకుంటూ మళ్ళీ ఇటు బోడుప్పల్ వైపు కనెక్ట్ అయ్యి వెళ్ళిపోతాయి. సో ఈ బ్రిడ్జ్ అనేది తాత్కాలికంగా అంటే కొన్ని రోజుల వరకు వర్క్ అయిపోయే వరకు క్లోజ్ కాబోతుంది. ఇది సబ్జెక్ట్. దాని కొరకు ఆ గ్రౌండ్ అయితే క్లీన్ చేస్తున్నారు. ఇంకా వర్క్ ఎప్పుడు స్టార్ట్ అవుతుందో తెలియదు. ఇదంతా సెట్ అయిపోగానే మొత్తం వర్క్ స్టార్ట్ అవుతుండొచ్చు. ఇది మ్యాటర్. మన ఛానల్లో హైదరాబాద్, హైదరాబాద్ చుట్టుపక్కల పరిసర ప్రాంతాల్లో జరుగుతున్న అభివృద్ధి పనుల గురించి చాలా వీడియోస్ చేస్తున్నాం. మీరు కమెంట్ చేస్తున్నారు కొన్ని ప్లేసెస్ అక్కడికి వెళ్ళి వీడియో తీయమని. ఎస్, అక్కడికి వెళ్ళి వీడియోస్ తీస్తా. కొన్ని తీసినా రిలీజ్ కూడా చేసినా చాలామంది హ్యాపీగా ఫీల్ అవుతున్నారు. Thank you so much. And ఇది మ్యాటర్. ఇంకా మీకు మీ చుట్టుపక్కల పరిసర ప్రాంతాల్లో ఏమైనా అభివృద్ధి పనులు జరుగుతుంటే తెలుస్తుంటే వీడియో కింద కమెంట్ చేయండి. అడ్రస్ని డీటెయిల్గా మెన్షన్ చేయండి. అక్కడికి వచ్చి వీడియో షూట్ చేసి ఇదే ఛానల్లో రిలీజ్ చేసే ప్రయత్నం చేస్తా. ప్రేమతోటి ఈ వీడియో చూసిన మీ అందరికీ హృదయపూర్వక కృతజ్ఞతలు. మరొక వీడియోతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు see you, tata, bye bye.